Hi guys, Mahesh friends. ఆంధ్రప్రదేశ్లో డిఎస్సి సంబంధించి ఆన్లైన్లో మనకు మనీ పేమెంట్ అనేది చేస్తున్నప్పుడు మీరు పరిశీలన చేసే ఉంటారు. మనకు ఎక్కడ కూడా ఈ యొక్క ఫీజు విషయంలో మినహాయింపు అనేది ఏ వర్గం వారికి కూడా ఇవ్వలేదు. సాధారణంగా సెంట్రల్లో కానీ స్టేట్లో కానీ ఏమైనా సరే జాబ్ సంబంధించిన నోటిఫికేషన్ అనేది మనకు రిలీజ్ అయినప్పుడు రిజర్వేషన్ల వారీగా మనకు ఆ యొక్క అమౌంట్ అనేది మినహాయింపు చేయడం సర్వసాధారణం. ఓకే, సో మీరు గత టెట్లో పరిశీలించినా లేదంటే ఇప్పుడు మనం డిఎస్సిలో పరిశీలన చేసినట్లు చేసినట్లయితే ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అనేది మనకు ఇవ్వడం అయితే జరిగింది. ఓకే, ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అనేది మనకు ఇవ్వడం అయితే జరిగింది. ఏ వర్గం వారికి కొంచెం తగ్గించడం కానీ లేదంటే ఎస్సీ ఎస్టీ కానీ బీసీ కానీ కొంచెం అమౌంట్ అనేది తగ్గించడం కానీ ఎక్కడ కూడా మనకు జరగలేదు. ఫీజులు మాత్రం బాగా వసూలు అయితే చేసుకుంటున్నారు. కోట్లు అయితే మనకు ప్రభుత్వం అయితే మూట కట్టుకుంటుంది. ఓకే, సో దీనికి సంబంధించి విశ్రాంత పేపర్ వారు కథనం అయితే రాశారు. డిఎస్సి ఫీజుల మోత, సబ్జెక్టుకు రూపాయలు ఐదు వందల చొప్పున కేటాయింపు, అన్ని కేటగిరీలకు సమానం, ఆర్థిక భారంతో అభ్యర్థుల సతమతం, రిజర్వేషన్ వర్గాలకు మినహాయింపు కట్, ప్రభుత్వంపై విమర్శల వెల్లువ అని చెప్పి వీరైతే ఇచ్చారు. ఓకే, ఏపీడిఎస్సి రెండు వేల పద్దెనిమిది పరీక్ష ఫీజు చెల్లింపు ప్రక్రియ నవంబర్ ఒకటి నుంచి మొదలైంది. ఫీజుల పేరుతో నిరుద్యోగుల నుంచి మనకు ప్రభుత్వం పెద్ద ఎత్తున డబ్బులు వసూలు చేయడంపై విమర్శలు అయితే వస్తున్నాయి. ఈ విడత దాదాపు నాలుగు లక్షల యాభై వేల మంది నుంచి దరఖాస్తు చేస్తారన్న అంచనా అయితే ఉంది. అభ్యర్థులు తమకున్న విద్యార్హత వరకు మూడు లేక నాలుగు సబ్జెక్టులకు దరఖాస్తు చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. డిఎస్సి రాత పరీక్షకు ప్రతి సబ్జెక్టుకు ఓసీలతో పాటు అన్ని కేటగిరీలకు కూడా ఐదు వందల రూపాయల చొప్పున మనకు ఫీజు అనేది నిర్ణయించింది. దీంతో సబ్జెక్టులో సబ్జెక్టుకు మనకు ఐదు వందల చొప్పున ఫీజు చెల్లించాల్సి అయితే ఉంటుంది. నాలుగు లక్షల మంది ఒకటే సబ్జెక్టు కోసం దరఖాస్తు చేసినట్లయితే ప్రభుత్వానికి ఇరవై రెండు కోట్ల యాభై లక్షల మేరకు ఆదాయం అయితే లభిస్తుంది. అదే రెండు సబ్జెక్టులు అయితే ఆదాయం రెట్టింపు అవుతుంది. ఏడాది నుంచి టెట్ డిఎస్సీల కోసం భారీ మొత్తాల్లో ఫీజులు చెల్లిస్తూ ఆర్థికంగా చితికిపోయిన అభ్యర్థులపై డిఎస్సీ ఫీజు పేరిట ప్రభుత్వం మరింత భారం మోపుతుంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు ఉద్యోగాలకు సంబంధించి రాత పరీక్షలకు గాను రిజర్వేషన్ వర్గాలకు ఫీజుల రాయితీ అనేది ఉంటుంది. ఏపీపీఎస్సీ పరీక్షలకు ఎస్సీ ఎస్టీ బీసీ పీహెచ్ రాయితీ మనకు ఉండడం జరుగుతుంది. అయితే ఏపీ టెట్ పరీక్షల ఫీజు చెల్లింపులో రిజర్వేషన్ వర్గాలకు రాయితీ ఇవ్వలేదు. దీంతో రిజర్వేషన్ వర్గాల అభ్యర్థులు నష్టపోయే పరిస్థితి నెలకొంది. మూడు నాలుగు పోస్టులకు దరఖాస్తు చేసి ఓపెన్ కేటగిరీ అభ్యర్థులకు అయితే ఫీజులకే మనకు రెండు వేలు అవుతుంది. ఆన్లైన్లో చెల్లింపులు దరఖాస్తు ప్రక్రియ గాను మరొక రెండు వందలు చెల్లించాల్సి అయితే ఉంటుంది. దీంతో ఓపెన్ కేటగిరీల పైన కూడా భారం అనేది పడుతుంది. ఈ క్రమంలో ప్రభుత్వం అత్యవసర పోస్టులు చూపి ఫీజుల పేరిట పెద్ద మొత్తంలో నిరుద్యోగ అభ్యర్థుల నుంచి వసూళ్లకు పాల్పడుతుందనే ప్రచారం అయితే ఉంది. ఈ నెల ఒకటి నుంచి ఫీజుల చెల్లింపు ప్రక్రియ మనకు ప్రారంభమైంది. ఈ నెల పదిహేనుతో ముగుస్తుంది. ఫ్రెండ్స్, ఈ విధంగా మనకు ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. నిరుద్యోగుల పట్ల ప్రభుత్వం అనేది ఎంత వివక్ష అనేది చూపిస్తుందో మీరు గమనించవచ్చు. ఎక్కడ కూడా మనకు నిరుద్యోగుల పట్ల మంచి అభిప్రాయం అయితే కలగలేదు. పోస్టుల సంఖ్య చూస్తే చాలా తక్కువ. ఆ పోస్టులే మనకు అనవసరం అనుకుంటే మళ్ళీ ఈ యొక్క ఫీజు అనేది మరింత పెంచారు. ఎక్కడ కూడా మనకు రిజర్వేషన్ వర్గాల వారికి కూడా చూసినట్లయితే ఈ పెను భారంగా మారుతుంది. ఇంకా ఓపెన్ కేటగిరీ అభ్యర్థులకైతే మరీ దారుణం అనే చెప్పుకోవచ్చు. సో ఇంకా రెండు మూడు సబ్జెక్టులకు వారైతే ఖచ్చితంగా ఈ యొక్క అర్హత అనేది సంపాదించుకుంటారు. ఎక్కడైనా సరే పోస్ట్ అనేది ఖచ్చితంగా కొట్టుకోవాలని ఆశ అయితే వారైతే ఉండడం అయితే జరుగుతుంది. వారికి మరింత పెనుభారంగా ఈ యొక్క అంశం అనేది మారింది. ఓకేనా? సో ఈ విధంగా మనకు ప్రభుత్వం అనేది నిరుద్యోగుల పట్ల ఎంత వివక్ష అనేది చూపిస్తుందో అర్థమవుతుంది. ఈ విధంగా మనకి ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. సో మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.